Valigonda మండలంలోని ఎఫ్ఎస్సిఏ యువజన సంఘం ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య పరీక్ష శిబిరాన్ని నిర్వహించారు. ఆనంద ఇన్స్టిట్యూట్ హబ్సిగూడ వారి సౌజన్యంతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ అవకాశాన్ని మండలంలోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో MPP Nuthi Ramesh Raju, ZPTC Vakiti Padma Ananthareddy, MPTC సభ్యులు, మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అన్న, సుభేంద్ర అన్న, అన్న ఉపేంద్ర అన్న, సార్ సార్ ఒక్క నిమిషం.
ఎఫ్ఎస్సిఏ సభ్యులంతా సార్ సన్మాన కార్యక్రమం చేసిన భువనగిరి శాసనసభ్యులు గౌరవనీయులు వలిగొండ వాసి, అంతకంటే ముఖ్యంగా ఎఫ్ఎస్సిఏ గౌరవ అధ్యక్షులు కూడా అయిన శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డికి స్వాగతం, సుస్వాగతం.
సార్.
అట్లాగే.
కొంతమంది అన్న వచ్చి చేసుకుంటే కొందరికన్నా మేలు చేసిన వాళ్ళం అవుతాం. లేకపోతే అవగాహన ఉండదు, I test చేసుకోవాలనే స్పృహ కూడా చాలా మందికి ఉండదు. మరి కాబట్టి ఇది అవసరం. మరి I camp test చాలా మంచిది. మరి అంతకుముందు కూడా గవర్నమెంట్లు పెట్టి ఉండొచ్చు, ప్రభుత్వాలు పెట్టి ఉండొచ్చు, వివిధ సంఘాలు పెట్టి ఉండొచ్చు, కానీ I camp అనేది ఎప్పటికప్పుడు అవసరం పడుతూనే ఉంటుంది. ఇది ఒక్క మందులు ఇచ్చి కాకుండా, ఒక సైట్ చూసుడే కాకుండా అద్దాలు ఇచ్చే కార్యక్రమం చేయాలి మనము. ఓకే సరే, ఎక్కడ ఉండు ఉన్నాడా పిలిచేది ఉంటే మన ఇది ప్రోగ్రామ్ కండక్ట్ చేసే మిత్రుడు కూడా ఇక్కడ ముందుకు వస్తే అయిపోతుంది. భాస్కర్ పిలువరాదు, నువ్వు కూడా ముందుకు రా భయ్, నువ్వు వెనకెందుకు నిలబడు.